Hello అందరికీ మా ఊరి రుచులకు స్వాగతం. నేను మీ ఆమని. ఈ హాలిడేస్లో పిల్లలకి నేను చూపించిన పద్ధతిలో హెల్తీగా రాగి పిండితో బిస్కెట్లు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అంతేకాదు ఓవెన్ లేకుండా, ఎగ్ లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఒక కప్పు రాగి పిండి తీసుకోండి. అదే కప్పుతో ఒక కప్పు మైదా పిండి లేదా గోధుమ పిండి, ఒక కప్పు పంచదార పొడి తీసుకోండి. దానిలోకి రెండు టేబుల్ స్పూన్ల మిల్క్ పౌడర్ తీసుకోండి. పావు టీ స్పూన్ బేకింగ్ పౌడర్, చిటికెడు సాల్ట్ వేసుకుని మొత్తం వీడియోలో చూపించిన విధంగా జల్లించుకోండి. నేను ఇక్కడ మైదా పిండి తీసుకున్నాను, మీరు కావాలంటే గోధుమ పిండి తీసుకోవచ్చు. దీనిలోకి పావు కప్పు నెయ్యి తీసుకోండి. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా నెయ్యి ఒక్కసారిగా వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ సరిపడా కలుపుకోవాలి. పిండి మొత్తం నెయ్యి ఒక్కసారిగా పోసుకుని కలుపుకోకుండా కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ నిదానంగా కలుపుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా పిండి కలుపుకోవాలి. పిండి ఈ విధంగా ఉంటే బిస్కెట్లు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. నేను ఒకసారి విరిచి చూపిస్తున్నాను చూడండి. పిండి ఈ విధంగా ఉండాలి. పిండి పైన మూత పెట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోండి. పిండి నానేలోపు స్టవ్ మీద ఒక అడుగు మందంగా ఉన్న వెడల్పాటి గిన్నె పెట్టుకుని దానిలో ఇసుక లేదా సాల్ట్ వేసుకుని వీడియోలో చూపించిన విధంగా సమంగా చేసుకుని దానిపైన మూత పెట్టుకుని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక పది నిమిషాలు ప్రీహీట్ చేసుకోండి. అది ప్రీహీట్ అయ్యేలోపు వీడియోలో చూపించిన విధంగా బిస్కెట్లు చేసుకోవాలి. కొంచెం పిండి తీసుకుని రౌండ్ బాల్ లాగా చేసుకుని జస్ట్ ఫింగర్తో అలా ప్రెస్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. అదేవిధంగా బిస్కెట్లన్నీ కూడా సేమ్ అదే విధంగా ప్రెస్ చేసుకుంటూ చేసుకోవాలి. చేసుకున్న బాల్ పైన గట్టిగా ప్రెస్ చేస్తే పగుళ్ళు వచ్చేస్తాయి, బిస్కెట్ పర్ఫెక్ట్గా రాదు. సరిపడా చేసుకుని మిగిలిన పిండి పైన కూడా మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. మూత పెట్టకుండా పెడితే ఆరిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని దానికి నెయ్యి అప్లై చేసుకుని పైన డస్టింగ్ కోసం కొంచెం గోధుమ పిండి లేదా మైదా పిండి వేసుకుని వీడియోలో చూపించిన విధంగా చేసుకుని మనం చేసి పెట్టుకున్న బిస్కెట్లు ఒక్కొక్కటిగా ఆ ప్లేట్లో పెట్టుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా పెట్టుకుని దానిపైన మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని కట్ చేసుకుని వీడియోలో చూపించిన విధంగా పెట్టుకోండి. డ్రై ఫ్రూట్స్ అనేది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే అండి, మీకు నచ్చితే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు ఈ ప్లేట్ని మనం ముందుగా ప్రీహీట్ చేసుకున్న గిన్నెలో పెట్టుకుని దానిపైన మూత పెట్టుకుని స్టవ్ సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇరవై నిమిషాలు బేక్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే రాగి బిస్కెట్లు రెడీ. చూసారు కదా, బిస్కెట్ని కదిపితే ఈ విధంగా వాటంతట అవి వచ్చేస్తే బిస్కెట్లు బేక్ అయినట్టే. అంతేనండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట కొనే బిస్కెట్ల కంటే మనం ఇంట్లో హెల్తీగా చేసి పెట్టుకుంటే పిల్లలకి హెల్త్కి హెల్త్, వెల్త్కి వెల్త్ కదా. ఈ బిస్కెట్ రోజుకు ఒక్కటి తింటే సరిపోతుంది. అంతేకాదు పిల్లలకి స్నాక్స్గా కూడా పెట్టొచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగా వచ్చాయి. మా పిల్లలకైతే చాలా నచ్చాయి. నెక్స్ట్ వీడియోలో మరలా కలుద్దాం. Thank you for watching. Please like, share and subscribe. Thank you.